idtv మన ఉనికి మన వాణి.
సార్ చెప్పండి స్వామి, చెప్పండి స్వామి, ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్ బంజారా హిల్స్లో వారం రోజుల నుంచి.
ఇప్పుడు సీన్ క్రియేట్ అంటారు కదా, అదే నడుస్తుంది ఇక్కడ. కాదు, పెద్దమ్మ తల్లి గుడిని ఆక్రమించడం ఒక తప్పు, అమ్మవారిని ఎత్తుపోవడం ఒక తప్పు. దాన్ని ఈ స్థలాక్రమణ కోసం చేసే ఈ లొల్లిలో అమ్మవారికి బోనం అర్పించడానికి ఆడవాళ్ళు వస్తే వాళ్ళ మీద దాడి చేసి, మగవాళ్ళకి పిడిగుద్దులు గుద్ది వ్యాన్లు ఎక్కించి, అంటే సింప్లీ సీన్ క్రియేట్, ఇది నో నీడ్. ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. మరి ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా సీఎం చేతిలోనే ఉంది కదా రెండేళ్ళ నుంచి.
రేవంత్ రెడ్డి గారు సార్. అవును,
సో కాబట్టి ఇప్పుడు ఆలోచించవలసింది ఏంటంటే,
అంటే ఇక్కడ వంద మంది వందలాది మంది పోలీసు వాళ్ళని పెట్టారు, కానీ బోనం అర్పి లేడీస్ స్త్రీలను కూడా రానివ్వట్లేదు.
ఇప్పుడు చాలా కొట్లాడితే, చాలా చాలా ప్రయత్నం చేస్తే, దెబ్బలు తింటే, వస్త్రాలు నలిగితే,
బోనాలు కూడా కింద పడిపోయే అయినాయి.
బో బోనాలని చాలా బలవంతంగా ఒక విధంగా అయితే పరిగెత్తి దూకి దాటి, అసలు నా పాయింట్ ఏమిటంటే అసలు ఇంత ఎందుకు అంటున్నా, why is creating scene?
అంటే దీని
Revanth Reddy no need to create scene, just give back, give back. దేనికండి దీనికి, దేనికి చేస్తున్నారు? అయితే ఇందులో ఒక ప్లస్ పాయింట్ ఏం చూడాలంటే, he is giving through Peddamma Talli opportunity to unite Hindus. అదొక్కటే పాజిటివ్, ఆ విషయంలోనే మెచ్చుకోవాలి.
నెలకొకటి నెలకొకటి ఇట్లా దుర్గామాతల మీద ఎందుకు ఇట్లా అవుతుంది సార్?
అంటే ఇక్కడ హిందుత్వాన్ని నాశనం చేసి హిందువుల్ని విడగొట్టి చెడగొట్టాలంటే ఇలా చేయాలి కదా. ఒక ముత్యాలమ్మ, ఓ పోచమ్మ, ఓ పెద్దమ్మ. So if there is Daddamma, so this the situation of Peddamma. ఎందుకంటే చెప్పేది.
అటు వెనకకు వెనక కారు.